అక్కడ నీ యొక్క స్వస్వరూపము నీకు రూఢిగా తెలియబడదు. అక్కడ ఏమవుతుంది? అది ఈ క్షర పురుష అక్షర పురుషులు కావాల పురుషోత్తముడను వరగనమాయే. ఆ పురుషోత్తముడని ఏదైతే ఉందో గురుస్థానం, ఆ గురుస్థానమే ఎరుకని మనకి ఇక్కడ చెప్పినటువంటి విషయం. అయితే దీనికి ఏమన్నాడు కృష్ణ ప్రభువులు మళ్ళీ? హృదయగంధి విడుటకై సదయతి ఈ బోధ తెలుపు జనదారుడై వదలక చిత్తము లోపల గురుపదము దలపవలదే భక్తుడైనప్పుడు భ్రాంతి రహిత ఆసక్తుడైనప్పుడు కుదరదు ఇవి రెండు గురు శిష్యులకు లేక కదిలేక లేనట్టు ఘనబోధ కృతి అంటారు. మనం బాగా ఆలోచన చేసినట్లుగైతే హృదయగంధి ఏమిటి అని ఆలోచన చేస్తే జీవభ్రాంతిలో ఉన్నప్పుడు ఈ అష్టపాశములతో కూడుకునే 25 ఇంద్రియములతో కూడుకునేటటువంటిది హృదయగంధిని, అలాగే అక్షరస్థానంలోకి వెళ్ళేటప్పుడు ఈ త్వరలో 9 గల ఇంటిలోని ఏదైతే ఉందో అదే హృదయగంధిని, ఇక్కడ పరిపూర్ణ భావంలోకి వచ్చేటప్పుడు హృదయగంధి ఏమిటి అంటే ఆ అఖండ స్వరూపమే. అందుకంటే పిండ బ్రహ్మాండములు రెండు, రెండింటిలో రెండు అహములు, ఖండములు నాలుగు కూడి అఖండంబగు ఎరుకురూపు గనరా నా తండ్రి. దీనికి మతస్థులందరూ ఏమన్నారు? ఇదే పరిపూర్ణమని అక్కడ ఆగిపోయారు. కానీ కృష్ణప్రభులు ఏమన్నాడు? అఖండంబగు ఎరుకు రూపు గనరా నా తండ్రి, ఇది తెలిపిన గనుడే తల్లిదండ్రి అన్నాడు. నాయనా, ఇంతవరకు ఏదైతే మొదలున్నదో కూపుడు వేరు ఉందో ఆ కూపుడు వేరు ఉంటే ఈ వృక్షమల్లా పుడుతుంది, దాన్ని కానీ నువ్వు పెకలించిస్తే ఈ వృక్షం అనేటటువంటి రహితం అవుతుంది. లేకపోతే మళ్ళీ నువ్వు ఎంత మొదలు నరుకుతున్నా అది పక్క జంటలు ఎత్తుకొని పుడుతుంటుంది. కాబట్టి ఎరుకనేటటువంటి కూపుడు వేరునే ఎరిగి తీసేయని చెప్తాడు. కృష్ణప్రభులు ఏమన్నాడు అక్కడ? ఈ పిండ బ్రహ్మాండములు రెండు, రెండింటిలో రెండు అహములు, పిండాండములో జీవుడు నేనని, బ్రహ్మాండంలో ఈశ్వరుడే నేనని, ఈ రెండింటి కావాలి ఉండేటటువంటి అఖండ స్వరూపం ఏదైతే ఉందో అదే ఎరుకురా నాయన. దాన్ని సమూలంగా కానీ నువ్వు నాశనం చేసినట్లుగైతే నీకు జన్మరాహిత్యం అవుతుంది. లేదంటే మళ్ళీ క్షీణే పుణ్యం మధ్యలోక వేసంతే నువ్వు ఏ బ్రహ్మం అని తెలుసుకున్నావో. అందుకంటే కృష్ణప్రభుడు అంటాడు, జనుల ఆత్మానుభవమే ముక్తని పలికిన నమ్మకం అది ఎరికే అంటాడు. అది తెలుసుకుంటే నాకు ముక్తి వస్తుందన్నాడు. ఆత్మానుభవమే ముక్తని పలికిన నమ్మకం ఎరికే కనరాదంచట గురుకృప అనుభవం ఎవరికి? ఆ మాట నిజమా? అనుభవం వాళ్ళకి ఈ మాట నిజమా అంటాడు. అనుభవం అనేటటువంటిది ఉన్నదే మన భావంలో. నేనే లేనప్పుడు ఇంక నాకు అనుభవం ఎక్కడిది? నేనున్నాను, ఇంత బాగా తెలుసుకున్నాను, ఈ 92 కందాలు 292 కందాలు దగ్గర కంఠస్థ పెట్టేశాను, నాకు తెలిసినటువంటి ఎవరికి తెలియదు అనేటటువంటి అనుభవం చాలామంది పలుకుతుంటారు. పలికినప్పుడు ఇవేమైనా ఉన్నాయా?
అనుభవం ఎవరికి? ఆ మాట నుంచి మా అనుభవం వల్లకి ఈ మాట నుంచి అనుభవం వల్లకి అక్కడ ఏమీ లేదు. కాబట్టి ఏ అఖండ స్వరూపమైనటువంటి అన్ని నుండే నిన్న అంటే ఇక్కడ కృష్ణ కవులు మళ్ళీ అంటాడు, ఎరుగుననేది తెలికే ఎరుగుదును తనువు పనులు ఎరిగింది తెలికే ఎరుగు నెరుగుదును తన్ను తాను ఎరుగుచుండేది తెలికే నిరుపము బుద్ధి నీ వెరుగు విధి నిగమ ప్రసిద్ధి. గురు మంత్రం అనేటి గ్రొద్దలితో ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏమన్నాడు ఇక్కడ? నిన్ను నువ్వు తీయాలంటే నీ సాధ్యము కాదు అది. గురు మంత్రం అనేటటువంటి గుద్దలి ఉండాలి. గుద్దలు అంటే ఏంటి? గుణపం. ఆ గుణపంతో దీన్ని కూకుడు వేరు పెరికేయాలి, లేదా నీకు జన్మ తప్పదు అంటాడు. గురుమంత్రం అనేటి గుద్దలతో ఎరుకు కూకుడు వేరు ఎరికి త్రవ్వితి చాలు. ఆ ఎరుకు కూకుడు వేరు గురు మంత్రం అనేటువంటి గురువు గారే నువ్వు తీయాలి, కానీ నా మట్టుకు నేను తీసుకుంటానంటే అది అయిన పని కాదు. గుద్దలతో ఎరుకు కూకుడు వేరు ఎరిగి త్రవ్వితి చాలు, నిరుపమ బుద్ధి నీ వెరుగు మీద మితమ ప్రసిద్ధి. కాబట్టి మనందరం కూడా ఏం చేయాలంటే గురుపాదాలను ఆశ్రయించి, మంచి ఆశ్రమం ఉన్నది, మీ అందరు జంగాల నాయనకి ఆశ్రయించి మీ అందరూ కూడా ఆయన దగ్గర బోధ, మంచి బోధ ఉంది, ఈ ఏరియాకి మంచి మహనీయులు. అట్లాగే మీ ఊర్లో ఉన్న వాళ్ళు భక్తులందరూ ఆయన దగ్గరికి వచ్చి శుభ్రంగా బోధ నేర్చుకుని ఈ ఎరుపు కూకుడు వేరు ఏదైతే ఉందో దాన్ని తీసేయండి. తీసేస్తే మీ జీవభ్రాంతి ఉండదు, అక్షర భ్రాంతి ఉండదు, పురుషోత్తమ భ్రాంతి ఉండదు. పురుషోత్తముడే పరిపూర్ణమని ఆయన దాన్ని తెలుసుకుంటే ముక్తి అని అనుకున్నావా? అది ఎరికేరా నాయన అని అంటాడు. కాబట్టి దాన్ని సమూలంగా నాశనం చేయాలంటే ఒక గురు మార్గమే శ్రేష్టమైనటువంటి. జై బలో సద్గురు మహారాజ్కి.
జై.